ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాశక్తి యాగంలో భాగంగా 3వ తేదీ అక్టోబర్ నెల గురువారం నాడు ఏదైతే మహాశక్తి యాగం ఆరంభమవుతుందో ఆ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరించుకుంటాం. అంతేకాకుండా ఆ రోజు మహాశక్తి యాగంలో భాగంగా అన్నపూర్ణ అనుగ్రహాన్ని యావత్ ప్రపంచంలో అన్నము లేకుండా అలమటించేటువంటి దుస్థితి నుండి బయటపడాలని సంకల్పిస్తూ ఏ దేశంలో ఉన్నా, ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా వాళ్ళందరూ ఆనందంగా ఉండాలని, అన్న వస్త్రాలకు లోటు లేకుండా సుభిక్షంగా ఉండాలని ఒక దృఢ సంకల్పంతో అన్నపూర్ణ హోమం అనేటువంటిది విశేషమైన మూల మంత్రాలతోటి అన్న సూక్తంతో అన్నపూర్ణ హోమము కొన్ని వేల ఆవృత్తుల పారాయణతో ఋత్విక్ బృందం చేస్తుంది. అంతేకాకుండా ఆ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ చేసుకునే రోజున మనం లక్ష పుష్పార్చన చేయబోతున్నాం అమ్మవారికి. ఆ రోజు ఉదయం వచ్చేటువంటి భక్తులు అథవా సాయంత్రం అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు ఒక 3 గులాబీ పువ్వులు కానీ, ఒక 2 చామంతి పువ్వులు కానీ, లేదా ఒక 3 సంపెంగ పువ్వులు కానీ, లేదా ఏ పువ్వులు మీకు దొరికితే ఆ పువ్వులు ఒక 2 3 పుష్పాలు మీరు అక్కడ తీసుకొచ్చి ప్రాంగణంలో అందిస్తే మీరు తెచ్చినటువంటి ఆ పుష్పాలతో మొట్టమొదటి రోజు లక్ష పుష్పార్చన అమ్మవారికి నిర్వహిస్తాం. యావత్ ప్రపంచంలో మన తెలుగు వారందరూ కూడా ఎక్కడ ఉన్నా kakinada తరలి వచ్చేలా ఈ మహాశక్తి యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని మీ అందరికీ శ్రీపీఠం సాదరంగా స్వాగతం పలుకుతూ మీరందరూ ఇందులో పాల్గొని తరించాలని ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.